నోబెల్ శాంతి బహుమతి కోసం ఆరాటపడినటువంటి ట్రంప్కి ఆ బహుమతి రాలేదు. కానీ వెనిజులా ఉద్యమకారిణి మరియా మచోడోకైతే ఈ యొక్క నోబెల్ శాంతి బహుమతి అయితే వరించింది. అయితే మరి ట్రంప్కి ఆవిడ కౌంటర్ ఇవ్వాలనో లేకపోతే ఎటకారం చేయాలనో లేకపోతే భయపడిందో తెలియదు, కానీ ఈ యొక్క నోబెల్ శాంతి బహుమతిని మా కోసం పోరాటం చేసినటువంటి యుఎస్ అధ్యక్షుడు ట్రంప్కి అంకితం చేస్తున్నట్లు తెలిపారు. ట్రంప్తో పాటు మా దేశంలో ప్రజాస్వామ్యం వెల్లువెరవడానికి ప్రయత్నాలు చేసి సాకారం చేసినటువంటి ప్రతి దేశానికి కూడా అంకితం ఇస్తున్నట్లయితే ఆమె ఒక ప్రకటన తెలిపారు. స్వతంత్ర దేశాలు, ప్రజాస్వామ్య దేశాలు, స్వేచ్ఛా దేశాలన్నీ కూడా మా దేశానికి సపోర్ట్ చేయాలని ఆవిడ కోరారు. మరి ఈ అంకితం చేసే విషయంలో చాలా మంది అయితే వెటకారంగా మాట్లాడుకుంటున్నారు, భయపడడం వల్ల ఇలా చెప్పిందని కొంతమంది, అలాగే కొంతమంది ఏమొచ్చేసి ట్రంప్కి ఎటకారంగా అంటే ఇదిగో నా దగ్గర ఉన్నటువంటి బహుమతి నువ్వు తీసుకో, ఎందుకు ఏడుస్తావు అన్న విధంగా ఆవిడ చెప్పిందంటూ మాట్లాడుతున్నారు. అయితే ఈవిడ ఎందుకు భయపడింది అంటే ఇప్పటికే వైట్ హౌస్ 10 సార్లు ఏడుస్తూ గగ్గోలు పెడుతుంది. ఇదంతా రాజకీయ ఉద్దేశంతో ఆవిడకి ఇచ్చిందే గాని మా ట్రంప్ కంటే మొనగాడు ఎవడైనా ఉంటాడా? కొండల్నే కదిపించే గొప్ప మొనగాడు, సత్తా ఉన్నటువంటి వాడు. అలాంటి వ్యక్తి 7 యుద్ధాలు ఆపాడు, 8 యుద్ధాలు ఆపాడు. శాంతి స్థాపన కోసం ఆయన కంటే పోరాటం చేసే వాళ్ళు ఎవరున్నారని ఇప్పుడు ఎంతో మంది వైట్ హౌస్ నుంచి, మాగా నుంచి తీవ్ర ఒత్తిడి చేస్తున్నారు, తీవ్రంగా దూషిస్తున్నారు అకాడమీని. కానీ ట్రంప్ మాత్రం ఇప్పటివరకు ఎటువంటి ప్రకటన చేయలేదులేండి. కానీ మామూలుగా అయితే వీళ్ళందరూ ఏడుస్తున్నారు ట్రంప్ తరపు నుంచి. కాబట్టి ఒకవేళ ఆమె భయపడి ఉండి ఇలా చెప్పిందేమో అని కూడా కొంతమంది అంటున్నారు.